Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మూడు రోడ్ల కూడలి వద్ద శనివారం ఉదయం తొమ్మిది గంటలకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమము ఎంపీడీఓ మరియు ఎంఆర్ఓ ఉషారాణి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఆయన తెలియజేశారు. లక్కిరెడ్డిపల్లిలో పారిశుద్ధ్య కార్మికులతో పలు చోట్ల చెత్తను, మురికి వాడలను శుభ్రం చేయించారు. రోడ్డుకు ఇరువైపులా చెత్తను తీయించి బ్లీచింగ్ పౌడర్ చెల్లించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల తెలుగు యువత కొలిమి పక్కిరయ్య, మండల పరిషత్ అధికారిని సిబ్బంది, సచివాలయ సిబ్బందితో డ్వాక్రా గ్రూప్ సభ్యులతో అంగన్వాడీ సూపర్వైజర్లు, కార్యకర్తలు, ఆయలు, గ్రామ సచివాలయ సిబ్బంది, మండల విద్యాశాఖ అధికారులు, సిబ్బంది, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, స్థాయి అధికారులు సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు.
వ్యర్థాలు భూమికి ప్రమాదం. సేవ్ చేయండి. భవిష్యత్తు కోసం ఈ వ్యర్థాలను తగ్గించండి. ప్రకృతిని కాపాడండి. ఈ వ్యర్థాలను తగ్గించండి. పచ్చని చెట్లు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను స్వీకరించి సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతానని.